ఇక రైతు బంధు గురించి మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిండ్రు? రైతు బంధు ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్పిండ్రు. మరి చేసిండ్రా? రైతు బంధు పదివేల రూపాయలే ఇస్తాను కేసీఆర్, మేము పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి వరంగల్ డిక్లరేషన్లో చెప్పిండ్రు. ఇచ్చిండ్రా? ఇవాళ జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, ఇది వానాకాలం పంట సీజన్. నాలుగు నెలల్లో జూన్ మొదటి వారం నుంచి వెళ్ళి సెప్టెంబర్ వరకు ఒక వారం అటు ఇటు అయినా కూడా ఇది నాలుగు నెలలు. ఈ నాలుగు నెలల్లో కేసీఆర్ గారి ప్రభుత్వం రైతు బంధు ప్రవేశపెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక నెల రోజుల లోపలనే మొత్తం కూడా రైతు బంధు వేసేవాళ్ళు. ఎనభై వేల కోట్లు వేసిండ్రు, డెబ్బై లక్షల మంది రైతులకు వేసిండ్రు, పన్నెండు విడతలు వేసిండ్రు. సాగు చేసినా చేయకపోయినా రైతుకు భూమి ఉంటే చాలా భూమి మీద ఐదు వేల రూపాయలు పంటకు మొత్తం కూడా వేసింది వాస్తవం. ఎనభై వేల కోట్ల రూపాయలు భారతదేశంలో ఏ రైతుకు కూడా, ఏ పార్టీ కూడా, ఏ ప్రభుత్వం కూడా చేయలే, ప్రపంచంలోనే చేయలే. దరిదాపుగా రైతు బంధు కానీ ఇలా రుణమాఫీ పేరు మీద కానీ, రుణమాఫీ పేరు మీద ముప్పై వేల కోట్లు వేసినాం, రైతు బంధు పేరు మీద ఎనభై వేల కోట్లు వేసినాం. ఒక లక్ష పదివేల కోట్లని రైతుల అకౌంట్లోకి దళారులు లేకుండా, మధ్యవర్తులు లేకుండా వాళ్ళ అకౌంట్లోకి టక్కున వేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. పన్నెండు సార్లు వేసిండ్రు, పన్నెండు ఆరు సంవత్సరాలు వేసిండ్రు. మరి ఏమైంది? నువ్వు ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా పదిహేను వేలు ఇస్తాను నమ్మబలికినావు కదా, ఎందుకు ఇవ్వలే అని చెప్పేసి మేము అడుగుతున్నాం. డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఇవాళ దానికోసం అని చెప్పి ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసిండ్రు. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ ఊరు ఊరు ఊరేగింది. ఐదు ఎకరాలకి ఇవ్వాలన్నా, మూడు ఎకరాలకి ఇవ్వాలన్నా, పది ఎకరాలకి ఇవ్వాలన్నా, గుట్టలకు ఇచ్చిండ్రా, చెట్లకు ఇచ్చిండ్రా, ఎస్సీలకు ఇచ్చిండ్రా, బీసీలకు ఇచ్చిండ్రా, ఇది మొత్తం కూడా వాళ్ళతోను వీళ్ళతోనూ మాట్లాడి ఓ హెలికాప్టర్ తీసుకొని ఊరేగి చివరికి ఇప్పటిదాకా కూడా క్యాబినెట్ సబ్ కమిటీని చెప్పలే. రేపు వచ్చే క్యాబినెట్లైనా తీర్మానం చేయమని చెప్పేసి మేము కోరుతున్నాం. ఖచ్చితంగా మీరు చెప్పిన రైతు బంధు ఏ నిబంధనలు లేకుండా ప్రతి పంట పొలానికి మొత్తం కూడా ఇవ్వాలి. ఏ పంట పండుతుందా లేదా అని కాకుండా పంట ప్రోత్సాహానికి ఏ విధంగానైతే కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిండ్రో డెబ్బై లక్షల మంది రైతులకు సంబంధించిన ఒక కోటి యాభై లక్షల ఎకరాలకి ఖచ్చితంగా రైతు భరో భరోసా నువ్వు చెప్తున్నావో ఆ రైతు భరోసాని ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తా ఉన్నది. సాగు నిబంధనలు పెట్టొద్దు, ఎన్ని ఎకరాలు ఉందని చెప్పేసి నిబంధనలు పెట్టొద్దు. ఈ రాష్ట్రంలో తొంభై తొమ్మిది శాతం మంది రైతులు వాళ్ళకు పది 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 ఎకరాల కంటే తక్కువనే ఉన్నది. లెక్కలు తీసుకోండి, ప్రభుత్వం మీదే కాబట్టి రైతులేం పెద్ద ఉన్నోళ్ళు కాదు. పది ఎకరాలున్నా ఇరవై ఎకరాలున్నా పెద్ద నష్టమేం జరగదు. కానీ అందరికీ రైతు బంధు పదిహేను వేలు ఖచ్చితంగా ఈ సీజన్ అయిపోయే లోపల ఇవ్వాలని చెప్పేసి రేపు క్యాబినెట్ తీర్మానం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.